చంద్రబాబు ఆరోగ్యంపై ఇటీవల అధికార వైసీపీ, ప్రతిపక్ష టీడీపీ మధ్య మాటల యుద్ధం చోటు చేసుకుంది. బాబుకు స్కిన్ అలర్జీ రావడంతో ఆయనను చల్లని వాతావరణంలో ఉంచాలని జైలు అధికారులకు వైద్యులు సూచించారు. దీంతో ఏసీ సౌకర్యం కల్పించాలని కోర్టులో చంద్రబాబు కుటుంబ సభ్యులు పిటిషన్ వేశారు. దీనిపై విచారణ చేపట్టిన కోర్టు బాబుకు టవర్ ఏసీ ఏర్పాటు చేయాలని ఆదేశించింది. దీంతో కోర్టు ఆదేశాలతో వెంటనే చంద్రబాబు రూమ్లో జైలు అధికారులు ఏసీ ఏర్పాటు చేశారు. అంతకుముందు చంద్రబాబు ఆరోగ్యం తీవ్రంగా ఉందనే వార్తలతో టీడీపీ వర్గాలు ఆందోళన వ్యక్తం చేశాయి. అప్పటి నుంచి రాజమండ్రి ప్రభుత్వ వైద్యులు రోజు చంద్రబాబుకు పరీక్షలు చేస్తుండగా జైలు అధికారులు ఆ డీటెయిల్స్ మీడియాకు విడుదల చేశారు. శుక్రవారం కూడా జైలు అధికారులు హెల్త్ బులెటిన్ విడుదల చేశారు. ఇందులో బాబుకు బీపీ 130/80 ఉండగా బాడీ టెంపరేచర్ సాధారణంగా ఉన్నట్లు పేర్కొన్నారు. అలాగే పల్స్ 75, లంగ్స్ ఫిజికల్ యాక్టివిటీ బాగానే ఉన్నాయని తెలిపారు. కానీ నిన్నటి బులెటిన్లో మాత్రం చంద్రబాబు బరువు గురించి ప్రస్తావించలేదు. చంద్రబాబు 5 కేజీల బరువు తగ్గినట్లు ఆయన సతీమణి భువనేశ్వరి వ్యాఖ్యలు చేయడంతో బులెటిన్లో చంద్రబాబు బరువును కూడా మెన్షన్ చేస్తున్నారు. చంద్రబాబు జైలుకు వచ్చిన తర్వాత 1 కేజీ బరువు పెరిగినట్లు అధికారులు చెబుతుండగా 5 కేజీలు తగ్గినట్లు కుటుంబ సభ్యులు చెబుతున్నారు. దీంతో చంద్రబాబు బరువు చుట్టూ ఏపీ రాజకీయాల్లో వివాదం చెలరేగింది. అటు చంద్రబాబు వయస్సు, ఆరోగ్యం రీత్యా బెయిల్ మంజూరు చేయాలని కోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. ఈ పిటిషన్లపై విచారణ జరుగుతోంది. ఇక క్వాష్ పిటిషన్పై నవంబర్ 8న సుప్రీంకోర్టు తీర్పు వెలువరించనుంది. దీంతో ఈ తీర్పు కోసం టీడీపీ శ్రేణులు ఎదురు చూస్తున్నారు. చంద్రబాబు ఆరోగ్యం చెడగొట్టడానికి వైసీపీ ప్రయత్నం చేస్తుందని టీడీపీ మాజీ ఎమ్మెల్సీ అంగర రామ్మోహన్ ఆరోపించారు. పాలకొల్లులో ఆయనను హౌస్ అరెస్ట్ చేశారు. రాజమండ్రి వెళ్లకుండా నోటీసులు ఇచ్చి హౌస్ అరెస్ట్ చేయడంపై అంగర రామ్మోహన్ మండిపడ్డారు. రాజమండ్రి ఏమైనా పాకిస్తానా లేదంటే ఆఫ్ఘనిస్తాన్లో ఉందా అంటూ ప్రశ్నించారు. వైసీపీ సర్కార్ ఇలాగే వ్యవహరిస్తే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలుంటాయి అని హెచ్చరించారు. అదేవిధంగా ఈ పరిణామం మీద కేంద్రానికి ఫిర్యాదు చేశాము. కేంద్రం నుంచి పెద్ద డాక్టర్ రాజమండ్రి సెంట్రల్ జైలుకి వచ్చి చంద్రబాబు రిపోర్ట్స్ అన్ని పరిశీలిస్తారని, అప్పుడు నిజాలు మొత్తం బయటికి వస్తాయని అంగర రామ్మోహన్ అన్నారు.